ఇప్పుడు సంక్రాంతి పందాల్లో 6 పందాలు వేసామండి. 6 పందాల్లో 3 పందాలు కొట్టాయి. ఒక పందెం డ్రా అయింది, ఒక పందెం కేవలు ఇచ్చారు వాళ్ళు, ఒక పందెం పోయింది. వాటి మన దగ్గర ఉన్నాయి, వాటి గురించి చూపిస్తాండి, ఒకసారి చూడండి. సార్ ఇది కోడికాకండి, మండే కోడికాకి, గుల్లతోక కాకిడాగ. దీని తండ్రి 2 పందాలు చేసిందండి పచ్చకాకి. దాని కొడుకే ఇప్పుడు నెక్స్ట్ జనరేషన్లో దెబ్బలాడడానికి రెడీగా ఉందండి. ఇది పెట్టమారు. ఇది దాని కన్ను వైట్, రెక్క, దీని స్టైలు అంతా చాలా బాగుంటుందండి. పట్టా పందానికి రెడీ చేస్తున్నామండి. ఇది లేద్దండి. ఇది ఇప్పుడు సంక్రాంతి పందాల్లో కేవులు వచ్చిందండి. ఇది కేవులు ఇచ్చేసారండి వాళ్ళు.
కేవులు అంటే ఏంటండి?
కేవులు అంటే 25% మనకి నూటికి 25% ఇచ్చేస్తారండి వాళ్ళు. దానికి బాగోలేదని మన దానికి ఇచ్చేసారు.
ముందు డ్రాప్ అవటం,
మనం డ్రాప్ అయిపోయారండి ముందుగానే దానికి.